ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి రేపు పితృపక్ష అమావాస్య, మహాలయ అమావాస్య, అక్టోబర్ 2వ తారీఖు. మీరు ఈ అమావాస్య కానీ, నెక్స్ట్ అమావాస్య కానీ, ఏ అమావాస్య కానీ ఈ ఉపాయాన్ని మొదలు పెట్టవచ్చు. మీకు పితృ దోషాలు అంటే జాతకరీత్యా చాలా ఇబ్బందులు ఉన్నాయి గురువుగారు, ఆ ఇబ్బందులు తీరలేనివి, పితృపూజలు కూడా చేయలేము, కష్టాలు పడుతున్నాము, వృత్తి సరిగా లేదు, ఉద్యోగం సరిగా లేదు, వివాహం కావడం లేదు, కోర్టు తగాదాలు, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలకు అనారోగ్య సమస్యలు, కుటుంబంలో అనారోగ్య సమస్యలు, ఆస్తి తగాదాలు, ఇలాంటివన్నీ తొలగడానికి రేపు సరైన సమయం. మీరు ఎవరైనా సరే ఇంటి దగ్గర ఒక చిన్న ఉపాయం చేయండి. కొద్దిగా అన్నం, వేడి వేడి అన్నాన్ని తీసుకోండి, అలాగే నల్ల నువ్వులు తీసుకోండి, పసుపు, నెయ్యి కావాలి. ఈ వీటిని మీరు ఏం చేయాలంటే వేడి వేడి అన్నం ఇలా కలపాలి. నేను చూపిస్తున్నా చూడండి. ఇలా అన్నాన్ని, నేతిని ఇలా కలపండి. నువ్వులతో పాటు నల్ల నువ్వులు ఇలా కలపండి. కలిపి వేడి వేడి అన్నం మీకు చూపించడం కోసం, అంటే మామూలుగా కూడా చెప్పవచ్చు, కానీ చెప్తే మీకు అర్థం కాదు. నేను చూపించేది మీకు ఈజీగా అర్థమవుతుంది కాబట్టి చూపిస్తున్నాను. ఇలా కలపండి. కలిపిన తర్వాత మీరు ఓం పితృదేవతాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు అనుకోండి. ఇది అమావాస్య రోజు ఇలా అన్నం కలిపిన దాన్ని మీరు ఏం చేస్తారంటే ఒక అరటి ఆకులో కానీ లేదా ఇస్తరాకు కానీ, మళ్ళీ పేపర్ ప్లేట్లో మాత్రం పెట్టకండి, అరటి ఆకులో కానీ ఇస్తరాకులో కానీ కలిపి ఈ పదార్థాన్ని కొద్దిగా అయినా, ఎక్కువ కూడా అవసరం లేదు, చూసారా నేను కొద్దిగా కలిపాను. ఇలా మీరు ఎక్కడైనా కాకులకి పెట్టండి. ఎందుకంటే రేపు అమావాస్య, మన పూర్వీకులందరూ కూడా పక్షి రూపంలోను జంతు రూపంలోను మనల్ని చూడడానికి వస్తారు. దానితో పాటు ఈ పదార్థాన్ని మీరు ఆకులో పెట్టి పెట్టి ఎక్కడైనా కాకులకి పెట్టడం వల్ల మీ పితృదేవతలు వచ్చి ఈ పదార్థాన్ని తీసుకోవడం వల్ల వాళ్ళు సంతోషిస్తారు. మీ జాతకంలో ఉన్న దోషాలు పోతాయి. అంటే మీ పూర్వీకులు ఎవరైనా సరే ఈ పితృకర్మలు చేయకుండా ఇబ్బంది పడుతూ ఉన్నా వారు చేయకపోవడం వల్ల కూడా మనం ఇబ్బంది పడుతూ ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా చేయటం వల్ల 900 తరాల పూర్వీకులు సంతృప్తి చెందుతారని శాస్త్రం చెప్తుంది. దీన్ని కాకులకి ప్రతిరోజు పెట్టవచ్చు. అమావాస్య రోజు మొదలుపెట్టి 15 రోజుల పాటు ఇలా రెగ్యులర్గా మీరు పెట్టినా మీకు అత్యంత అద్భుతమైన ఫలితం కలుగుతుంది. మీరు ఎన్ని పూజలు చేసినా, కులదైవ పూజలు చేసినా, లేదంటే దేవతా పూజలు చేసినా, హోమాలు, యజ్ఞాలు, యాగాదులు చేసినా ఫలితం రావడం లేదు అంటే మీకు పితృదోషాలు ఉన్నాయని అర్థం.
ఆరోగ్యం బాగోవడం లేదు, మానసిక స్థితి ఎప్పుడు బాగోవడం లేదు, ఇలాంటి స్థితి మీకు అనిపించినా మీరు ఈ చిన్న పరిహారం, డబ్బు ఖర్చు అయ్యేది కాదు, 100% ఫలితం ఉంటుంది. అంటే మీరు ఈ పని చేయటం వల్ల 900 తరాల మీ పూర్వీకులు కూడా సంతృప్తి చెందుతారు, దోషాలు తొలుగుతాయి. ఇలా 15 రోజులు చేయండి. ఇంట్లో నెలసరి ఉంది గురువు గారు, అప్పుడు చేయవచ్చు అని కూడా అనుమానం ఉంటుంది. ఆ అనుమానమే పెట్టుకోకండి. మీ కుటుంబ సభ్యులు ఎవరితోనైనా చేపించండి. ఇది అమావాస్య నాడు మొదలుపెట్టి చేయండి. ప్రతి అమావాస్యకు చేయవచ్చు. కానీ ఈ నవరాత్రి సమయంలో మనం ఈ పరిహారాన్ని కంటిన్యూ చేయడం వల్ల వచ్చే అమావాస్య, దీపావళి అమావాస్య వరకు కూడా మనం కంటిన్యూ చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రతిరోజు చేయండి. మీరు ఎదుర్కొంటున్న ఎంత పెద్ద సమస్య అయినా, ఆర్థిక సమస్య, డబ్బుల గురించి కావచ్చు, వ్యాపారం గురించి కావచ్చు, ఆరోగ్యం గురించి కావచ్చు, భార్యాభర్త సమస్య కావచ్చు, పిల్లల సమస్య కావచ్చు, పెళ్ళిళ్ళ సమస్య కావచ్చు, వ్యాపారము, వ్యవసాయము, ఏదైనా సరే ఆ ఇబ్బందులన్నీ కూడా పితృదేవతల యొక్క అనుగ్రహంతో తొలగిపోతాయి. పెట్టేటప్పుడు మాత్రం ఓం పితృదేవతాయ నమః అని తలుచుకొని పెట్టండి. ప్రయత్నం చేయండి, ఖచ్చితమైన ఫలితాన్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఎందుకంటే ఒకరోజు టైం ఉంది కాబట్టి ఎంతమందికి మీరు షేర్ చేయగలుగుతారో, ఎంత లైక్ చేయగలుగుతారో అంతమంది జీవితాన్ని మార్చిన వారు అవుతారు. ప్రయత్నం చేయండి, ఫలితాన్ని పొందండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.